హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు కింగ్ ఆఫ్ ఫ్రూట్స్ అని పిలువబడే మామిడి పండును ఏ విధంగా తీసుకోవడం వలన ఆరోగ్యానికి మంచి ఫలితాలు కలుగుతాయో చూపించబోతున్నా. ముందుగా దీనికోసం 2 ఇలాచీలు తీసుకున్నాను, ఒక పెద్ద మామిడి పండు తీసుకున్నాను, 1 కప్ పెరుగు తీసుకున్నాను, హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నాను. ముందుగా మామిడి పండు పైన లేయర్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జారులో వీటన్నింటిని వేసుకొని మెత్తని జ్యూస్లా చేసుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఇది చక్కటి లస్సీ అండి. కొందరు వేడి చేస్తుందని మామిడి పండ్లు తినడానికి ఇష్టపడరు. ఈసారి ఇలా చేయండి, వాటర్ ఎక్కువగా త్రాగి చూడండి, మీకు అస్సలు వేడి చేయదు. ఇందులో ఈ మామిడి పండులో విటమిన్ ఏ, సి, డి ఉంటాయండి. బీటా కెరోటిన్ అధికంగా ఉండి ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇందులో ఐరన్ అధికంగా ఉండి రక్తహీనత సమస్యను తగ్గిస్తుంది. ఇది కంటి చూపును పెంచడమే కాకుండా బోన్స్కి బలాన్ని కూడా ఇస్తుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వలన జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. ఇది తినడం వలన కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించుకోవచ్చు. క్యాన్సర్ను కూడా తగ్గించే గుణం ఈ మామిడి పండులో ఉంటుంది. ఓకేనండి, ఎంతో హెల్దీగా మామిడి పండు లస్సీ రెడీ అయిందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు ఈ మామిడి పండు లస్సీని ఒక్క గ్లాస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలోనైనా ఈవినింగ్ స్నాక్స్ టైంలోనైనా తీసుకోవడం వలన ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. ఒక్క గ్లాస్తో కడుపు నిండిపోతుందండి. ఓకేనండి, ఎంతో హెల్దీగా mango Lassi రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.